సామాజిక న్యాయం కోసం పోరాటం చేసిన సర్దార్ గౌతుల కొండ గారి విగ్రహ పరిష్కరణకు అతీతంగా గౌడసంగి రోజువీ నియోజకవర్గంలోని గౌడ కార్యక్రమం నిర్వహించడం జరిగింది దానిలో అనేక మంది గౌడ సంఘానికి సంబంధించిన నాయకులతో పాటు పదిహేను వర్గానికి చెందిన నన్ను ముఖ్య అతిథిగా ఆ కార్యక్రమానికి గౌడ సోదరులు ఆహ్వానించారు నాతో పాటు పొంద నారాయణ గారు ఆట సోదరి గారు కూడా నిన్న ఉదయం వాస్తవానికి ఫోన్ పెట్టుకుంటే నేను రాలేనని చెప్పిన వెనుక నిన్న ముఖ్యమంత్రి గారితో కార్యక్రమం పొందింది గారి కార్యక్రమం దాని మూడట నేను హాజరు కాలేదంటే కూడా ఏదో స్థానిక శాసనసభ్యులు పరిహారం గారికి చెందిన వాళ్ళు మీరు హక్కు రావాలి అవసరం కంటే సాయంత్రానికి పోస్ట్ పోన్ చేస్తామని చెప్పేసి ఆ కార్యక్రమాన్ని నిర్వాహకులు సాయంత్రం నిర్వహించడం అనుకోకుండా అక్కడికి వెళ్ళిన తర్వాత జోగి రమేష్ కూడా అక్కడ కార్యక్రమంలో జరిగింది తెలుగుదేశం పార్టీ తరఫున కార్యక్రమాన్ని నిర్వహించడం కానీ తెలుగుదేశం పార్టీ ఆయన ఆహ్వానించడం కానీ ఓటమి పార్టీలు ఎవరు కూడా ఆయన ఆహ్వానించలేదు ఇది అనుకోకుండా జరిగిన సంఘటన అని చెప్పేసి నేను మనం చేస్తా ఉన్నా నేను నన్ను మన ప్రితమ నాయకులు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు లోకేష్ బాబు గారు నన్ను గౌరవించి ఆశీర్వదించి నాకు స్థానాన్ని కల్పించిన నెల ఏ రోజు కూడా పార్టీకి నష్టం జరిగే కార్యక్రమాలు చేయనని చెప్పేసి కొన్ని తెలియజేస్తా ఉన్నాను ఎల్లవేళలా తెలుగుదేశం పార్టీ బలో పెట్టడానికి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు గారి నాయకత్వాన్ని బలపరచడానికి నేను అదేవిధంగా కార్యకర్తలకి అండగా ఉంటూ పనిచేస్తానని చెప్పేసి తెలియజేస్తాం బహుశా మనం చూస్తా ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం మీద నమ్మకం కోల్పోయి అనేక మంది జనసేన పార్టీలు తెలుగుదేశం పార్టీలో చేరుతున్న విషయం చూస్తా ఉన్నాం ఆ విధంగా ఏమన్నా ప్రయత్నాలు కానీ తాపత్రయం కానీ చేసేదేమో నాకు తెలియదు నేను మాత్రం అది అనుకోకుండా జరిగిన సంఘటన అని చెప్పేసి మనం చేస్తూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరైతే నన్ను అభిమానించి అప్పులు చేర్చుకున్నారో నా విజయానికి కృషి చేశారో వారి మనోభావాలు దగ్గరినట్లయితే ఈ సంఘటనకి నేను చింతిస్తూ వారికి సారీ కూడా తెలియజేస్తా ఉన్నాను చూస్తే నేను క్యాన్సిల్ చేయట్లేదు ఏదైనా చేసుకునేవాడిని అక్కడ నేను వెళ్ళేసరికి ఎందుకంటే నేను ఆలస్యంగా వెళ్ళాను దాదాపు గంట గంటల ఆలస్యంగా వెళ్ళేసరికి అక్కడ అతను అక్కడ ఉండటం కూడా జరిగింది కాబట్టి ఇది అనుకోని సంఘటన తర్వాత పార్టీ పరంగా నిర్వహించిన కార్యక్రమం కాదు ఆహ్వానించడం కానీ లేకపోతే అటువంటి ఏమీ పార్టీ పరంగా అది జరగలేదు అది కేవలం సంఘీలు అందరూ కూడా గౌత సర్దార్ గారి విగ్రహాన్ని అక్కడ స్థాపించి ఆవిష్కరించడం జరిగింది అదే తప్ప పార్టీకి రాజకీయాలకు సంబంధం కూడా లేదు తెలిసినట్లయితే ముందు తెలిసినట్లయితే క్యాన్సిల్ చేసుకున్నట్టు కూడా ప్రయత్నం చేసేవాడు అయినా కూడా కార్యకర్తల మనోభావాలు దెబ్బతిన్నందుకు నేను చింతిస్తూ ఒకసారి తెలియజేస్తాను మరి మన ప్రియతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారికి కూడా క్షమాపణ